అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రైతుల భూములపై పాలకుల ఫోటోలు ఎందుకు రాజముద్రతోనే కొత్త పాస్ పుస్తకాలు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గత ఐదేళ్లలో భూ రికార్డులు చిందరవందర వాటిని సరిచేసే బాధ్యత కూటమి ప్రభుత్వానిదే అంటున్న స్పీకర్ నర్సీపట్నంలో పాస్ పుస్తకాలను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పంపిణీ రైతుల భూములకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదని ప్రభుత్వ అధికారిక చిహ్నమైన రాజముద్ర తోనే ఇకపై పాస్ పుస్తకాలు జారీ చేస్తామని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు గురువారం నర్సీపట్నం స్థానిక మార్కెట్ యార్డులో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ గత ఐదేళ్లలో రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని ఇష్టారాజ్యంగా పాస్ పుస్తకాలు ముద్రించి రైతులను ఇబ్బందులకు గురిచేశారని విమర్శించారు తాతల తండ్రుల నాటి నుంచి వస్తున్న రైతుల భూములకు పాలకుల ఫోటోలు ముద్రించడం ఏంటని ఆయన ప్రశ్నించారు ఈ విధానానికి స్వస్తి పలుకుతూ కూటమి ప్రభుత్వం కేవలం రాజముద్రతో కూడిన పుస్తకాలను తీసుకువచ్చిందని తెలిపారు కొత్తగా ఇస్తున్న పాస్ పుస్తకాలలో అధునాతన టెక్నాలజీని ఉపయోగించామని స్పీకర్ తెలిపారు ప్రతి పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్ ఉంటుందని స్మార్ట్ ఫోన్ ద్వారా ఈ కోడ్ స్కాన్ చేస్తే భూమికి సంబంధించిన పూర్తి వివరాలు కనిపిస్తాయని వివరించారు దీనివల్ల రికార్డుల ట్యాంపరింగ్ ఒకరి భూమిని మరొకరు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం వంటి అక్రమాలకు అడ్డుకట్టపడుతుందని వెల్లడించారు రాష్ట్రవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భూరి సర్వే కార్యక్రమం జరుగుతోందని తప్పులన్నీ సరిదిద్ది రైతులకు న్యాయం చేస్తామని స్పీకర్ హామీ ఇచ్చారు నర్సీపట్నంలో ఒక్కరోజే పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు సిద్ధం చేశామని ఇకపై రైతులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా సచివాలయాల ద్వారా వారి గ్రామాలకే వచ్చి పాస్ పుస్తకాలు అందజేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర జడ్పిటిసి రమణమ్మ వి రమణ నాలుగు మండలాల తహసీల్దార్లు ఎంపీపీలు పార్టీ అధ్యక్షులు కౌన్సిలర్లు కార్పొరేషన్ డైరెక్టర్లు సీనియర్ నాయకులు మరియు అధిక సంఖ్యలో రైతులు వ్యవసాయ సాగర కమిటీ గౌరవ జగ్పీటీసీ గారు నర్సీపట్నం శ్రీమంత సుంకర్ రాముతున్నాము అదే విధంగా నాలం శ్రీరంగస్వామి స్వామి పార్టీ జిల్లా వారిని కూడా అదే విధంగా శ్రీ సిద్ధకాయ రాజేష్ గారు కౌన్సిలర్ మరియు తెలుగుదేశం పార్టీ ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రైతు పాస్ పుస్తకాలు ఉండవు తెలిసి మీ అందరికీ పాస్ అయి ఉన్నాయి ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఎవరి ఇష్టం వాడదా కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పిస్తున్న పాస్ పుస్తకాలు నా ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పిసుకున్నాడు అండి పక్క భూమి కల్పిసుకున్నారండి అనేక కంప్లైంట్ అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ తాలూకు ఆలోచనలు ఉపయోగం చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నదే మీ ప్రభుత్వం తాలూకా ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమై చెప్తున్నాను నేను మీకు పాస్ పుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు లేదన్నాం ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు కూర్చొని దీన్ని సర్వే చేసి ఇది చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపేట నియోజకవర్గంలో కూడా కొన్ని ఇప్పుడు కొన్ని గ్రామాలు సర్వే ఆ గ్రామాలన్నిటికి కూడా పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఈవేళ స్టార్టింగ్ మాత్రమే మీరు రోజు నడిచిపట్ట రావసలేదు నేను అదే ఆదీవ్ గారి కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఇవాళ కార్యక్రమం పెట్టాం ఇది ఒక్కరోజే ఇక్కడ రేపు నుంచి మీరు ఇక్కడ నడిచిపట్నం రావసం లేదు మీ మండలంలో మీ గ్రామం కూడా ఎంత మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకం ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం అందాన్ని కూడా వెళ్ళాల్సర ఆఫీసునే మీ గ్రామం వస్తారు మీ సచివాలయం కూర్చుంటారు మిమ్మల్ని అందరిని పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇవాళ ఒకరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నచ్చిపాటులో పెట్టడం జరిగింది రేపు నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీ మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండో రెండోది ఏంటంటే ఎందుకు పాఠ పుస్తకాలు మార్చాం మరి గత ప్రభుత్వం పాఠ పుస్తకాలు ఇచ్చారు మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి పూర్వం నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ పాఠ పుస్తకం మా ఫోటో ఎందుకండి నా భూమి అది మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో ఈ బొమ్మ ఈ మొఖం ఈ బొమ్మ నవ్వు చూడండి భూమి ఇదండి భూమి మీ భూమి భూమి మీ భూమి పాస్ కోసం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవరూ చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం మీద అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం ఇదో వెనకాల లోప ఉదయం దేవుడి ఫోటో చూస్తాం దేవుడి ఫోటో చూస్తాం మనం ఉదయం లేచిన అర్థం చేస్తాం దేవుడి ఫోటో పెట్టుకుంటాం ఈ రాక్షసుని పుస్తకం చూసినా నిన్న అంచేది మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో లేక ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా ఇవ్వద్దు ఇలాగ రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను నిండ్ వెళ్ళాను అంటే నవ్వాలో ఏడవ తిరిగిన పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి కొత్త పుస్తకాలు తెలియజేస్తాం ఇవన్నీ కూడా వివరాలు అన్నీ కూడా దీన్ని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలా మందికి మీ భూమి తాలూకు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంట కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో మీ కింద ఉండదు దాని మీ సెల్ ఫోన్ అందరికి సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి వీల్లేదు నీ పుస్తకం కోడికి ఇంకో పుస్తకం వెళ్ళడానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఫాస్ట్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడ్ మీద ఫోటో తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ సెల్ ఫోన్ గుచ్చేసేది ఈ టెక్నాలజీ విట్టు అంటే జాసే ఎవరు దొంగతనం చేయలేరు దోస్కోడేమీ లేదు ఒకవేళ ఆ ఎంఆర్ఓ స్కేల్ మార్చడానికి కూడా వీలవుదు ఎంఆర్ఓస్ లో కూడా కంప్యూటర్ కోడ్ ఉంటుంది ఓపెన్ చేస్తే ఎవరి పోపు తెలుసుకుని పెట్టి అన్నీ ఏర్పాటు చేసాం పనిచేసేంత కష్టపడి పనిచేసేది ఆఫీసర్ అందరూ కూడా దీని సక్రంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం మన భూమిని ఎలా కాపాడుకుంటాం మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటాం ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇవాళ తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోని పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు కూడా చేయడం జరిగింది దాన్ని మీరు అందరూ కూడా దగ్గరకు తీసుకొని ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉంచండి ఉంచి ఏమన్నా ఈ పుస్తకం చిన్న చిన్నగా చాలా పెద్ద కార్యక్రమం ఇది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతున్న కార్యక్రమం ఇవాళ మన నర్సీపట్లో చూస్తే పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు ఇస్తున్నాం ఒక్కరోజు అన్ని రెడీ చేసాం అంటే ఇవాళకి అలాగే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని లక్షల పుస్తకాలు ఉంటాయి అవన్నీ కూడా తయారు చేసాం ఇవాళ ముహూర్తం పెట్టి వెళుతున్నాం దీన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి ఎక్కడ చిన్న చిన్న పొరపాటు జరగవచ్చు జరిగితే తహసీల్దార్ గారు కూర్చొని మాట్లాడేది మేము అందరూ కూర్చొని ఆటో గారు మీ అన్నయ్య ఎంఆర్ఓకి తీసుకెళ్ళి సార్ ఇచ్చిన పొరపాటు చేయడం చూడండి అంటే అన్నయ్య రెక్టిఫై చేయడానికి కూడా ఏర్పాటు చేస్తాం అది అసలే చేయొచ్చండి పనులు ఉంటాయి ఎప్పుడు పనులు ఉంటాయి ఇది మాత్రం చాలా ముఖ్యం ఇది ఆస్తి మనకి ఇది మీకే కాదు మీ పిల్లలకి మీ పిల్లలకి పిల్లల పిల్లల పిల్లలందరికీ పనికి వచ్చే పుస్తకం ఇది ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా ఆస్తిలా కాపాడుకోమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ అయించి ఇది మంచి కార్యక్రమం మన పిల్లలకి పిల్లల పిల్ల పిల్లలకి కూడా పనికొచ్చే కార్యక్రమం కాబట్టి అందరూ ఇంట్లో శ్రద్ధ చూపించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మళ్ళీ శాశ్వతంగా భూములతో తగులు లేకుండా చేయవలసిన అవసరం ఉంది కొన్ని సంవత్సరాలు బట్టి ఉన్న సమస్యకి ఒక పరిష్కార మార్గం దొరికింది దానికి అందరికీ తరపున ప్రభుత్వానికి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను అని చెప్పి ఈ సందర్భంలో అమలు చేస్తూ ఈ పుస్తకాలు కొన్ని రైతులు ఇచ్చి ఏర్పడి థ్యాంక్ యూ అండి